ఐదో వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా వాక్యమునకు భయపడు వారులారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు. బాగా గుర్తుపెట్టుకోండి, మీ సంతోషము మాకు కనబడినట్లు యెహోవా మహిమ నొందునుగాక అని చెప్పుదురు వారే. నిదానంగా చదువుకోండి, వారే. అందరు బలకండి, వారే. ఇక్కడ ఈ పూట వాగ్దానపూర్వకమైన మాట ప్రభు మీతో మాట్లాడునుగాక. ప్రియులారా, అద్భుతమైన మాట ప్రవచన గ్రంథం అనబడిన యెషయా గ్రంథము నుంచి మాట్లాడుచూ ఉన్నాడు దేవాతి దేవుడు. ఏమని మాట్లాడుతున్నాడంటే చూడండి, ఏమని మాట్లాడుతున్నారు? మీరు అందరూ చదవగలుగుతారా నోరు తెరిచి? ఆ యెహోవా వాక్యమునకు ఆ ఆయన మాట వినండి, మిమ్మును ద్వేషించుచున్న నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడినట్లు యెహోవా మహిమ నొందును గాక అని చెప్పుదురు. రెండోది, వారే సిగ్గునొందుదురు. స్తోత్రా. ఎవరిని బట్టి? నా వైపు చూడండి, వారి పిల్లలతో కాదు. ఎవరిని బట్టి? వాక్యానికి భయపడుచుండు వారులారా. హల్లెలూయా. ఇది ప్రాముఖ్యం. ఈ ఐదో నెలలో దేవుడు ఎండాకాల సందర్భంలో ఎందుకు మాట్లాడుతున్నాడు? వాక్యానికి భయపడే వారులారా అన్నాడు. వాక్యానికి భయపడటం అంటే నాశాలు చూడండి, వాక్యానికి భయపడటం అంటే దేవునికి భయపడటం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం చదవండి. వాక్యానికి భయపడటం అంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వాక్యం. ఆ ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. స్తోత్రా. మీకు అర్థమైందా? వాక్యమునకు భయపడు వారులారా, మిమ్మల్ని ద్వేషిస్తున్నారు కదా, కలవరపడబాక. నిన్ను నిందిస్తున్నారు కదా, సిగ్గుపడబాక. వారే వచ్చి నా నామాన్ని బట్టి నిన్ను ఎలాగైతే ఎగతాళి చేశారో అదే ఎగతాళి నోటితో అదే మాటతో వాళ్ళు అంటారంట, యెహోవా యేసుక్రీస్తు నీ ద్వారా యేసుక్రీస్తుని ద్వారా మహిమ పొందునుగాక అని వాళ్ళు అనే మాట ఏంటి తెలుసా? ఒక పూట మా ఇంటికి మీరు కూడా రావచ్చు కదా. ఎట్లా అంట? ఒక పూట మా ఇంటికి ఎవరిని? వాక్యానికి భయపడి నిందలు బరాయించిన వారిని ఎవరైతే ఏళన చేశారో, ఎవరైతే ఎగతాళి చేశారో, ఎవరైతే దూషించారో, ఎవరైతే తోలనాడారో వాళ్ళే పిలుస్తారంట. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ ఐదో మాసములో, ఈ ఐదో నెలలో వాగ్దాన పూర్వకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని సంగమా, మీరు నా వాక్యానికి భయపడ్డారు గనుక, నేనంటే వణుకుతున్నావు గనుక నేను మాట ఇస్తున్నాను నీకు. స్తోత్ర, హల్లెలూయా. నూట ఎనిమిదవ కీర్తనల గ్రంథం రండి, దేవుని పరిశుద్ధ వాక్యాన్ని ధ్యానిస్తూ ముందుకెళ్ళిపోదాం. సమయాన్ని సంకుచితముగా సద్వినియోగం చేసుకుందాం. నూట ఎనిమిదవ కీర్తన గ్రంథము నూట ఎనిమిదవ కీర్తన గ్రంథము ఏడో వాక్యం చదువుతారా? బాగా గమనించుకోండి. నా వాక్యానికి భయపడుచున్న సంగమా, తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు. నేను హర్షించెదను, షెకెమును పంచిపెట్టెదను, సుకోతు లోయను కొలిపించెదను. గిలాదు నాది, మనస్సాయి నాది, ఎఫ్రాతేము నా శిరస్థానము, యోధా నా రాజదండము. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి. మీరు బిగ్గరగా స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. నేను మాట ఇచ్చి ఉన్నాను. దేనికని? నీవు నా వాక్యానికి భయపడుతున్నావు గనుక, నా వాక్యపు సాక్ష్యం పట్టుకుని ఉన్నావు గనుక, ఇదిగో ఈ ప్రజలను నేను నీ యొద్దకు నడిపించబోవు రోజు ముందున్నదే. హల్లెలూయా. ఎక్కువ తక్కువ మాటలు కాదు ప్రియులారా, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన మాట. వాగ్దాన పూర్వకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవ మాట, ఇదిగో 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 నా మాట నీ మనసు నుంచి కట్టున్నాడు. తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చాడంట. ఎవరితో?
ఏమండి, ఎవరితో? తన సేవకుడైన దావీదు గారితో. స్తోత్రా. నేను అంటాను, దావీదుకు ముందు వెనకాలకి వేలు వందల మంది ఉన్నారు కదా భక్తిపరులు. వాక్యం రాసిన వాళ్ళు ఉన్నారు, వాక్యం చదివిన వాళ్ళు ఉన్నారు, వాక్యాన్ని వెంబడించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఎవరికి ప్రమాణం చేయలే. చేస్తే ద అబ్రాహాం గారితో ప్రమాణం చేశాడు, లేదంటే దావీదు గారితో. స్తోత్రా. దేవుడు సహాయం పొందిన వాళ్ళు వేరు, సహాయం చేయించుకున్న వాళ్ళు వేరు, సహాయంలో ఉన్నవారు వేరు. కానీ మాట ఇచ్చిన వారు కొందరే. దేవుడు మాట ఇచ్చిన వాళ్ళు కొందరే. ఆ కొందరిలో కొందరిలో కొందరితో దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు, నా వాక్యమునకు నువ్వు భయపడుతున్నావు. స్తోత్రా. అందుకే నేను నీకు మాట ఇచ్చి ఉన్నాను. ఏమని మాట ఇచ్చాడంట? ఇదిగో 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 ఈ మందిరం మీద ఒట్టు, నీకు నేను మేలు చేస్తానని చెప్పలా. ఇదిగో ఇదిగో ఈ ఈ అమ్మాయి మీద ఒట్టు, ఇదిగో ఈ రెడ్డి మీద ఒట్టు, ఇదిగో ఈ రైతు మీద ఒట్టు అనలా. ఏమంటున్నాడు చూడండి, నా పరిశుద్ధత ఉందా మాట అక్కడ? చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఆయన కంటే మించిన వారు లేరు, ఆయన కంటే తగ్గించుకున్న వారు లేరు భూమి మీద. మీకు అర్థమవుతాడు చెప్తాను. యేసయ్యకు మించిన బాహుబలం లేదు, ఆయనకి తగ్గించుకున్న దీనత్వం ఎవరికి? భూ ప్రపంచం మీద ఎందరో ఉన్నారు, ఎన్నో వాహనాలు ఉన్నాయి, కానీ గాడిద వాహనం ఎక్కిన వాళ్ళు ఉన్నారా? గాడిదని ఎవరిని ఎక్కిస్తారో తెలుసా మీకు? ఊరంతా తిప్పి ఊరేస్తారంట, వాళ్ళని ఎక్కిస్తారు గాడిదని. కానీ నా ప్రభువు గాడిద వాహనం ఎక్కి నీ దగ్గరకు వచ్చి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, సంగమా, దేవుని బిడ్డ, నా వాక్యానికి నువ్వు బడు భయపడుతున్నావు గనుక నేను మాట ఇచ్చి ఉన్నాను. స్తోత్రా. దేనికి ఇచ్చాడు మాట? ఆకాశమా ఇను, నా వాక్యానికి భయపడే వాళ్ళని చూడు ఎట్టెగతాలు చేస్తున్నారో నువ్వు విను. భూమి అనగానే అది కూడా అయ్యా చెప్పు ఏంటట, వీళ్ళు చూడు నా వాక్యానుసారంగా నడుస్తుంటే ఈ సంఘం, ఈ గుంపు ఎగతాళి చేస్తుంది, ఈ గుంపుని ఆ గుంపు చూడు అని చెప్పి అంటున్నాడంట, నా పరిశుద్ధత తోడు. స్తోత్రా. ఇప్పుడు మీరు చెప్పాలి, ఇలాంటి ప్రమాణం చేసిన ఆయన ఏం చేస్తాడు? ఫస్ట్ వాక్యలోనే క్లారిటీ ఇచ్చేసాడు. ఈ ప్రమాణం చేసిన ఆయన ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చూడండి, ఆ మాట ఇక్కడ చూడండి మీరు. నూట ఎనభై కీర్తనలు ఎనభై తొమ్మిదో అధ్యాయం మూడో వాక్యం చదవండి ఒకసారి. ఎనభై తొమ్మిదవ కీర్తనల గ్రంథం పక్కనే ఉంటుంది. ఎనభై తొమ్మిది కీర్తనల గ్రంథము మూడో వాక్యం.
ఏంటట? నేను ఏర్పరచుకుని వారితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును నేను స్థిరపరచుదును, తరతరములకు నీ సింహాసనము స్థాపించేదనని నేను నా సేవకుడైన దావీదుతో ప్రమాణం చేస్తున్నాను. కొట్టు గట్టిగా, కొట్టు గట్టిగా, గట్టిగా, గట్టిగా కొట్టు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కూడికలో కూడి ఉన్న మీతో దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? నా వాక్యానికి నువ్వు భయపడి ఉంటే ఆ ప్రమాణం నీకు వర్తిస్తుంది. నేనంటే లోబడి కట్టుబడి నిలబడుతున్నావు కనుక నా వాక్యము, నా ప్రమాణం నీకు వర్తిస్తుంది. ఇదిగో నీ పిల్లలను నేను స్థిరపరుస్తాను నా మందిరంలో, నీ సంతానాన్ని సింహాసనంగా నేను వాడుకుంటాను, ఉపయోగించుకుంటాను నా పరిచర్యలో. నేను నేనే గనుక మాట ఇచ్చి ఉన్నాను. నా షాదీలో హోలీ దిక్కున్న ఇది హోలీ దిక్కున్న in the name of Jesus. నేను మాట్లాడుచున్నాను, నా సేవకునికి ప్రమాణం చేసి ఉన్నాను అంటున్నాడు ఆయన. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా. హల్లెలూయా. నా వాక్యం అంటే భయపడ్డావు, నేనంటే లోబడ్డావు, నా కోసం ఏదైనా వదులుకోవడానికి ఇష్టపడ్డావు. నీ తల్లిదండ్రులు, నీ భార్య భర్త బిడ్డలు నిన్ను మర్చిపోతారేమో కానీ నేను మర్చిపోవాడను కాదు. స్తోత్రా. రాసుకోవాలి ఈ మాట మనస్సులని పలకల మీద. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రభు మాట్లాడుతున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు. చదువుతారా మాట? చక్కగా మాట్లాడుతున్నాడు. ఆ వాగ్దానపూర్వకమైన మాట మాట్లాడుతున్నాడు. చదువు.
నేను ఏర్పరచుకున్న వారితో
నేను ఏర్పరచుకుని వారితో నిబంధన చేసి ఉన్నాను,
నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను.
నిత్యము నీ సంతానమును స్థిరపరిచెదను,
తరములకు నీ సింహాసనమును స్థాపించెదను.
తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదను,
నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను.
ప్రమాణము చేసి ఉన్నాను.
యెహోవా ఆకాశ
చాలు చాలు. హల్లెలూయా. ఎన్ని తరాలో నీకు నాకు తెలియదు, ఆయనకు తెలుసు. ఆమేన్ చెప్పుకోండి గట్టిగా. ఈ వాగ్దాన పూర్వకమైన మాట్లాడిన మాట మూడు మాటలు మనసులో పెట్టుకో ప్రియ దేవుని సంగమా. ఆయన వాక్యమునకు నువ్వు భయపడితే ఆయన కృప నీకు తోడుంటది. ఆయన అంటున్నాడు చక్కగా, నేను వారితో వాగ్దానం చేస్తున్నాను, ఎగతాళి చేసిన వారందరినీ నీ యొద్దకు నడిపిస్తాను, నీ ద్వారా మహిమ నేను పొందుతాను. దేవుడి మాటలు వాగ్దానపూర్వకంగా ఆశీర్వదించునుగాక.
అలా తలలు వంచి ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానపు మాటలతో మీరు మాట్లాడారు నాయన, మీరు ఆశీర్వదించండి. నీ వాక్యానికి భయపడుతున్న ఈ సంఘము, ఈ వాక్యానికి భయపడుతున్న నీ బిడ్డలు, నీ వాక్యానికి భయపడుతున్న వారు, ఈ దూరాన సమీపానున్న వారిని, వారి బిడ్డలను నీ మందిరంలో నిలబెడుతానని మాట్లాడావు దేవా, నీకు స్తోత్రాలు. వారి సింహాసనములు స్థాపిస్తానని అలనాడు దావీదు గారితో ప్రమాణము చేసిన మీ వాగ్దానము మీరు ఆశీర్వదించుదురు గాక, యేసు నామములో ఆశీర్వదించుదురు గాక అని ప్రార్థిస్తూ మీ నామఘనతక ఈ వాగ్దానపు మాటలు నెరవేర్చి మీరు మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
కూడిక నిమిత్తములో ఈ మొదట నెలలో ప్రభా వాగ్దానం ఇచ్చి నీకు వందనాలు. ఇది నా తండ్రి నాన్న వాక్యానికి భయపడుచున్న వారులారా, ఇదిగో వాక్యానుసారం జీవితము జీవిస్తున్న నీవు, వాక్యానికి నా యందు భయభక్తు కలిగిస్తున్న నీవు, ఇదిగో తండ్రి అయ్యా బంధువులో కానీ స్నేహితులో కానీ ఇదిగో ప్రభ గ్రామంలో కానీ ప్రతి ఒక్కరి నిమిత్తములో కూడా ప్రభా కృప విస్తరించబడుతుందని ప్రభా తేటగా మీరు దాసుని మరుగుపరిచి మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. ఆ దినమన తండ్రి ఇదిగో ప్రభా ఎస్ఐ భక్తుడు ద్వారా ఇదిగో మీరు మాట్లాడిన వాక్కులు ఈ ఒకటో దినము వాగ్దానము కూడికి ద్వారా వాక్యమును నా తండ్రిని ఇదిగో ప్రభా ప్రవచనం పూర్వకంగా యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడినట్లుగా నాయన నీ దాసుని ద్వారా మాతో మీరు మాట్లాడారు ప్రభా. అయ్యా దావీదుతో నిబంధన చేసినట్లుగా వాక్యానికి భయపడుతున్న మీ కుటుంబాలు మీ పిల్లలు ఆశీర్వదించబడతారని నిబంధన నేను ఇస్తున్నాను అన్నావు నాయన. ఆ నిబంధన నా తండ్రి నీ యందు భయభక్తు కలిగి జీవిస్తున్న ప్రతి వారికి నా తండ్రి నాన్న ఈ నెల అంతటిలో కూడా ఫలింప చేస్తానని అభయం ఇచ్చిన దేవుడు నా తండ్రి. సుస్కోతు లోయ నేను కొలిపిస్తానన్నావు, మనుష్య నాదే అన్నావు నాయన, గిలాది నాదే అన్నావు నాయన, యూదా నా రాజ్య దండము అన్నావు తండ్రి. నీ రాజ్య దిన్ దండము మాకు ఆదరణ కలిగిస్తుంది అన్నావు నాన్న. సుస్కోతు లోయ ఇదిగో తని నిజమైన ద్రాక్షవల్లి వనమని మీరు నిరూపించుకున్నారు. భాషలో ఇదా బా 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 ఆ సుస్కోతు లోయలు మేము కొలిపించబడాలి నాన్న. అటు అనుభవాలు ఈ వాక్యానుసారమైన జీవితంలో మేము జీవించాలి నా ప్రభా. నీ దాసుని నిలబెట్టి మీరు మాట్లాడారు ఉపమానమ రీతిలో ప్రభా.
హెజ్కేల్ గో తండ్రి, ఆ దినమైన ఇశ్రాయేలు ప్రజలు నాయన వాక్యానికి విరోధముగా నడిచారని బహుగా మీరు మాట్లాడారు. అట్టి జీవితాలు విడిచిపెట్టి ఒకవేళ వాక్యానికి మేము భయం లేక ఉన్నామేమో, భయపడే వారులాగా మేము ఈ నెలంతటిలో కూడా జీవించుటకు నీ ఆత్మ మాకు తోడు ఉంచమని, వాక్యం విత్తనటి నీ దాసుని ఇంకా లోతైన మరపాలతో పచ్చిక చోట మేము పనుండున్నట్లుగా నీ సేవకుని ఇంకా వాక్యములు బలపరచమని కూడా ప్రార్థిస్తూ, విత్తిన వాక్యము ప్రతి వారి హృదయంలో నీరు కట్టి ఫలింప చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి ఈ ఒకటో వాగ్దానము మా అందరిలో నిబంధన మీరు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా.